Hi, welcome to our channel. ఏపీలో నేడు కొలువుదీరనున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చోటు దక్కించుకున్న మంత్రుల జాబితా విడుదలైంది. వారి వివరాలు ఇలా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. లోకేష్, అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్, పొంగూరు నారాయణ, వంగలపూడి అనిత, సత్యకుమార్, నిమ్మల రామానాయుడు, ఎన్ఎండి ఫరూక్, ఆనం రామనారాయణ రెడ్డి, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి, డోలు బాల వీరాంజనేయ స్వామి, గొట్టిపాటి రవి, కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, టీజీ భరత్, ఎస్ సవిత, వాసంశెట్టి సుభాష్, కొండపల్లి శ్రీనివాస్, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, గుమ్మడి సంధ్యారాణికి ఆంధ్రప్రదేశ్ కొత్త కేబినెట్లో స్థానం లభించింది. వీరికి ఏ ఏ మంత్రి పదవులు కేటాయించనున్నారు నేడు ప్రకటించడం జరగనుంది. మొత్తం మీద కొత్తగా కేబినెట్లోకి ఎంపికైన వారిలో టీడీపీ నుంచి ఇరవై, బీజేపీ నుంచి ఒకటి, జనసేన నుంచి ముగ్గురు చొప్పున కొత్త మంత్రి మండలిలో స్థానాన్ని దక్కించుకున్నారు.